20 ఏళ్ల చరిత్రను తిరగరాసిన చరిత్రకారుడు, అమరావతి ఉద్యమ నేత, విద్యావేత్త, రైతు బాంధవుడు, తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రమాణస్వీకారం చేసిన కొలికపూడి శ్రీనివాసరావుకి టీడీపీ అధ్యక్షులు గోపీనాథ్ తోట హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
కొలికపూడి శ్రీనివాసరావు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన కొలికపూడి శ్రీనివాసరావు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.